నమస్కారం, welcome back to our channel. Latest technology సహాయంతో లైఫ్ స్పాన్ పెంచుకుంటున్న వారి సంఖ్య పెరుగుతుంది. ఎంతటి మేజర్ సర్జరీ అయినా ప్రమాద స్థాయిని కంట్రోల్ చేసే స్టేజ్ లో నేడు టెక్నాలజీ అందుబాటులో ఉంది. ఇలా ప్రపంచంలో విస్తృత స్థాయిలో ప్రముఖ వైద్య నిపుణులు సూచిస్తున్న రోబోటిక్ సర్జరీ ఉపయోగాలు ఏంటి, ఏ దశలో రోబోటిక్ సర్జరీని సూచిస్తున్నారు, ఇది ఎంతవరకు సేఫ్, ఇలాంటి మరిన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. 400కు పైగా రోబోటిక్ సర్జరీలను విజయవంతంగా పూర్తి చేసిన మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ లో Chief Robotic Surgeon and Senior Surgical Oncologist Umashankar గారు మన ముందున్నారు. ఈ రోబోటిక్ సర్జరీ గురించి మరిన్ని వివరాలు డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి?
రోబోటిక్ సర్జరీ అంటే మనం ఇప్పుడు చూస్తే గత 10-15 ఏళ్లలో వివిధ అంశాల్లో టెక్నాలజీ రోల్ అనేది చాలా పెరుగుతుంది. సో అలాగే సర్జరీలో టెక్నాలజీ రోల్కి వస్తే మనం ముఖ్యంగా ఫస్ట్ ఓపెన్ సర్జరీ ఉండేది, దాని నుంచి లాప్రోస్కోపిక్ సర్జరీ, ఇప్పుడు టెక్నాలజీ పరంగా మనకు వచ్చిన సర్జరీ రోబోటిక్ సర్జరీ. సో ఈ రోబోటిక్ సర్జరీ అనేది సర్జరీలో టెక్నాలజికల్గా ఇప్పుడు ఉన్న వాటిలో బెస్ట్ టెక్నాలజీగా చెప్పగలుగుతాం.
అంటే ఇప్పుడు ఇన్ జనరల్ రోబోటిక్ సర్జరీకి జనరల్ సర్జరీకి అంటే మెయిన్ డిఫరెన్స్ ఏంటి?
రోబోటిక్ సర్జరీకి జనరల్ సర్జరీ అంటే మీరు అనేది ఓపెన్ సర్జరీకి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే, ఈ రోబోటిక్ ఆర్మ్స్ యూజ్ చేయడం వల్ల మనము కడుపు అన్నది కానీ ఛాతీ అన్నది కానీ పెద్దగా ఓపెన్ చేయక్కర్లేకుండా 8 నుంచి 10 mm ఇన్సిషన్స్ తోటే మనం ఓపెన్ చేసి ఈ సర్జరీ అన్నది చేయగలుగుతాం. సో మెయిన్లీ ఇన్సిషన్ సైజ్, మనం ఇచ్చే కోత సైజ్ చిన్నగా ఉండడం వల్ల రికవరీ అన్నది రోబోటిక్ సర్జరీలో బాగుంటుంది.
అంటే ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీలోని సర్జన్ రోల్ ఎంతవరకు ఉంటుంది?
అంటే ఈ రోబోటిక్ సర్జరీలో మొత్తం సర్జన్ రోలే ఉంటుంది. ఇక్కడ మన రోబోట్ అనేది ఒక టూల్ లాగా అనమాట. చాలా మంది ఏమనుకుంటారంటే రోబోటిక్ సర్జరీ అంటే రోబోట్ చేస్తుంది అంటారు.
ఓకే. అదే.
చాలా అపోహ ఇది. మనం మామూలుగా ఇప్పుడు మనము ఒక టూల్ ఉపయోగించి సర్జన్ కూర్చుని, అంటే మెయిన్లీ రోబోటిక్ సర్జరీ సిస్టమ్ మనం చూస్తే మెయిన్లీ 3 పార్ట్స్ ఉంటాయి. ఒకటి మనం విజన్ కార్ట్ అంటాము, రెండోది పేషెంట్ కార్ట్ అంటాము, మూడోది సర్జన్ కన్సోల్ అంటాము. అంటే ఈ పేషెంట్ కార్ట్ అన్నది రోబోటిక్ ఆర్మ్స్ ఉంటాయి. దీన్ని మనము ఈ పేషెంట్ దగ్గర ఇన్స్టాల్ చేసి సర్జన్స్ కన్సోల్లో సర్జన్ ఏ మూమెంట్స్ మనం చేస్తామో అదే మూమెంట్స్ ఈ రోబోటిక్ అనేది రెప్లికేట్ చేస్తుంది. సో సర్జరీ అనేది పూర్తిగా మనం సర్జనే చేస్తారు కానీ రోబోట్ ఏమి చేయదు.
ఓకే.
సో పూర్తిగా ఇది సర్జన్ కంట్రోల్లో ఉన్న ఒక సర్జికల్ ప్రొసీజర్ లాగా తీసుకోవచ్చు.
సార్, ఈ రోబోటిక్ సర్జరీ ఏ దశలో చికిత్స చేయవచ్చు?
అంటే ఇది మనము మెయిన్గా ఇప్పుడు అంటే మీ ఉద్దేశం క్యాన్సర్లో ఏ దశలో చికిత్స చేయవచ్చు అంటే, యూజువల్గా కంప్లీట్గా క్యూరబుల్ స్టేజ్ అంటే స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3 అంటాము. మోస్ట్లీ మనం ఈ స్టేజ్లోనే సర్జరీ అన్నది క్యాన్సర్లో చేస్తూ ఉంటాం. సో ఏ స్టేజ్లో ఉన్న వ్యక్తికైనా సర్జరీ ఇండికేషన్ ఉంటే మనం రోబోటిక్ సర్జరీ చేయగలుగుతాం.
ఏ స్టేజ్ అయినా?
ఏ స్టేజ్ అయినా, అంటే సర్జికల్ ఇండికేషన్ ఉన్న ఏ స్టేజ్ అయినా మనము, అంటే ముఖ్యంగా మొదటి రెండు మూడు స్టేజ్ల్లో మనం ఈ రోబోటిక్ సర్జరీ అనేది చేయగలుగుతాం.
అంటే ఈ రోబోటిక్ సర్జరీ అనేది సురక్షితమైన ప్రాసెస్ ఏనా?
రోబోటిక్ సర్జరీ అన్నది చాలా సురక్షితమైన ప్రాసెస్. ఇందాక మనం అనుకున్నట్టు రోబోట్ అనేది ఒక టూల్. సో టూల్ సురక్షితం, సేఫ్టీ అన్నది అది ఎవరు వాడుతున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఒక ట్రైన్డ్ సర్టిఫైడ్ రోబోటిక్ సర్జన్ ఉపయోగించి వాళ్ళ ద్వారా మనం రోబోటిక్ సర్జరీ చేయించుకుంటే డెఫినెట్గా సేఫ్ ప్రొసీజర్గా మనం చెప్పుకోగలుగుతాం.
రోబోటిక్ సర్జరీ అందుబాటులోకి వచ్చి ఎంత కాలం అయింది సార్?
అంటే రోబోటిక్ సర్జరీ ఎగ్జాక్ట్లీ అందుబాటులోకి వచ్చి, అంటే మొదటి FDA approved robo అంటాం మనం. మొదటి రోబో 2008లోనే ఉంది. అసలు ఈ రోబోటిక్ సర్జరీ టెక్నాలజీ 1984 నుంచి కూడా రకరకాలుగా దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేశారు. బట్ 2008లో వచ్చిన రోబో మెయిన్గా మనకి నీ రీప్లేస్మెంట్, అంటే ఆర్థోపెడిక్ రోబోట్స్ అంటాం. ఈ రీప్లేస్మెంట్లో వాడే రోబోట్స్ వచ్చాయి. మనకి మెయిన్గా ఈ డావిన్సీ అందుబాటులోకి వచ్చి ఆల్మోస్ట్ మనకి ఒక 30 ఇయర్స్ దాకా అయింది. కానీ అవన్నీ మనం ఫస్ట్ జనరేషన్ రోబోట్స్ అంటాము. సో గ్రాడ్యువల్గా వాటిలో ఇంప్రూవ్మెంట్ వచ్చి లాస్ట్ 10-15 ఇయర్స్గా మనకి అందుబాటులో ఉన్న రోబోట్స్ చాలా సురక్షితమైనవి, ప్లస్ మల్టిపుల్ ఏరియాస్లో సర్జరీ చేయడానికి అనుకూలమైన రోబోట్స్ మనకి 10-15 ఇయర్స్కి అవైలబిలిటీలో ఉన్నాయి.